ఇది ఇందులో 3 కౌంటింగ్ ఉంటాయి. ఇటువైపు తెనాలి, అటువైపు మంగళగిరి, మధ్యలో పత్తిపాడు ఆ బ్లాక్లో. అంతే కదా.
Yes sir.
So దానికి ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా, కనిపిస్తుంది, అది మీకు స్ట్రాంగ్ రూమ్ కనిపిస్తుంది, అదేమో పొన్నూరు. ఓకే, సో దీనికి ఇటువైపున గుంటూరు ఈస్ట్ వెస్ట్ ఉంటుంది, అక్కడ అది పత్తిపాడు, తాడికొండ. సో అక్కడికి ఇక్కడ 3, ఆ బ్లాక్లో 3, దాని పక్కన బ్యాక్ సైడ్ పొన్నూరు, రైట్? సో అన్నీ ఇక్కడే ఉంటాయి. అందుకని ఈ ఎంట్రీ ఇప్పుడు ఎస్పీ గారు చెప్పినట్టు ఇట్లాంటి రోడ్డే అది ఆ పక్కన ఉంది, అక్కడ ఆపుతాము, అక్కడి నుంచి అందరం నడిచి రావాలి. సో ఇక్కడ ఒక చెక్ చూసుకొని పంపిస్తూ ఉంటారు, ఇక్కడ లేట్ ఉండదు, బట్ అక్కడ మాత్రం కంపల్సరీగా వెహికల్ దిగేసి రావాల్సిందే. మన గుంటూరు పార్లమెంటు స్థానానికి అలానే గుంటూరు జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి కౌంటింగ్ ప్రక్రియ ఈ నెల 4వ తారీఖు పొద్దున 8 గంటలకి షార్ప్గా స్టార్ట్ అవుతుంది. మీ అందరికీ తెలుసు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలోనే అన్ని అసెంబ్లీ స్థానాలకి అలానే గుంటూరు పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ఇక్కడ ప్రారంభమవుతుంది. గుంటూరు పార్లమెంటుకు సంబంధించి 30 మంది అభ్యర్థులు, అలానే మిగిలిన అసెంబ్లీలకు అన్నిటికీ కలిసి ఇంకో 132 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. సో వీళ్ళకి సంబంధించిన కౌంటింగ్ అంతా కూడా ఇక్కడ మనము 5 బ్లాక్స్లో నిర్వహించడం జరుగుతుంది. గుంటూరు పోస్టల్ బ్యాలెట్ పార్లమెంటుకు సంబంధించిన అన్ని పోస్టల్ బ్యాలెట్లు సెంట్రల్ బ్లాక్లో మనము 14 టేబుల్స్ వేసి అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలానే రిమైనింగ్ 7 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఒకసారి గుంటూరు ఈస్ట్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలకి ఈసీఈ అండ్ ట్రిపుల్ ఈ బ్లాక్లో ఈ కౌంటింగ్ ప్రక్రియ అక్కడ జరుగుతుంది. అలానే తాడికొండకు సంబంధించి ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో తాడికొండ అసెంబ్లీకి అట్లనే పార్లమెంట్ సెగ్మెంట్కి కూడా అక్కడ కౌంటింగ్ జరుగుతుంది. సివిల్ అండ్ మెకానికల్ ఇంజనీరింగ్ బ్లాక్లో మంగళగిరి, తెనాలి అండ్ ప్రత్తిపాడు జరుగుతుంది. పొన్నూరు థర్మల్ సైన్స్ ల్యాబ్లో పొన్నూరుకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. సో దీని ఇప్పుడు ఉన్న ఈ డైక్మెన్ హాల్కి పక్కనే ఇవన్నీ కూడా ఈ బ్లాక్లు ఉన్నాయి. ఆ బ్లాక్లలో కౌంటింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి కౌంటింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ ఇప్పటికే పూర్తి చేశాం. కౌంటింగ్ హాల్స్లో ప్రాపర్ మెష్ దగ్గర నుంచి ఆ టేబుల్స్, తర్వాత అక్కడ ఏజెంట్స్ ఉండడానికి, then counting RO table కానీ, అట్లనే అక్కడ ట్యాబులేషన్ సంబంధించిన సిస్టమ్స్, అట్లానే ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేయడానికి అక్కడ నుంచి మీడియాకి ఇక్కడ ఇవ్వడానికి కూడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. వీటితో పాటుగా బ్యాలెట్ పేపర్స్ కౌంటింగ్ కూడా జరుగుతుంది. సో మొట్టమొదటగా 8 గంటలకి అన్ని సెగ్మెంట్స్లో, అన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో పోస్టల్ బ్యాలెట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినవి మొదలవుతాయి. అలానే 7 సెగ్మెంట్ల నుంచి వచ్చిన పోస్టల్ బ్యాలెట్ని పార్లమెంట్ సంబంధించినవి సెంట్రల్ బ్లాక్లో వాటి కౌంటింగ్ కూడా ప్రారంభమవుతుంది. ముందుగా మీరు ఒకసారి చూస్తే స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా మనం పోలింగ్ అయిన తర్వాత నుంచి 13వ తారీఖు నైట్ నుంచి 3 టైర్ పోలీస్ సెక్యూరిటీ తోటి మనం వాటిని జాగ్రత్తగా నిల్వ చేసుకోవడం జరిగింది. సో మొట్టమొదటి లెవెల్లో సిఏపిఎఫ్ ఉన్నారు, దాని తర్వాత ఆర్మ్డ్ రిజర్వ్ ఉన్నారు, దాని తర్వాత మన పోలీస్ ఉన్నారు. సేమ్ ఇదే విధంగా కౌంటింగ్ కూడా అన్ని రకాలైనటువంటి పోలీస్ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అది ఎస్పీ గారు ఇన్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరుగుతుంది. Coming to staff, polling personnel సంబంధించి ట్రైనింగ్ కోసం ఈవీఎం కౌంటింగ్ కానీ, అట్లానే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కానీ ఇప్పటికే దాదాపు 1075 మెంబర్స్కి అందరికీ మనం సఫిషియంట్ ర్యాండమైజ్ చేసి వీళ్ళందరికీ కూడా ఫస్ట్ ట్రైనింగ్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. సెకండ్ ట్రైనింగ్ మళ్ళీ ఈ నెల 3వ తారీఖున, అంటే పోలింగ్కి 1 డే ముందు ఇవ్వడం జరుగుతుంది. అప్పటికి వారు ర్యాండమైజ్ కూడా చేసి కాన్స్టిట్యున్సీకి అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. Then వీళ్ళని థర్డ్ ర్యాండమైజేషన్ ఏ టేబుల్కి ఎవరు వెళ్తారు అన్నది 4వ తారీఖు పొద్దున 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో చేస్తారు రిటర్నింగ్ ఆఫీసర్లు. సో దాన్ని బేస్ చేసుకొని కౌంటింగ్ సిబ్బంది అందరూ వారి వారి స్థానాలకు వెళ్ళి కూర్చోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో భాగంగా ఇప్పటికే పోటీ చేసే అభ్యర్థులందరికీ కూడా ఈ కౌంటింగ్ ఏర్పాట్లను వివరించడం జరిగింది. అట్లానే ప్రతి కంటెస్టింగ్ క్యాండిడేట్ కూడా ప్రతి టేబుల్కి ఒక్కొక్క ఏజెంట్ని నియమించుకోవచ్చు. ఏజెంట్ నియమించుకోవడంలో ప్రత్యేకమైనటువంటి నిబంధనలు ఏవీ లేవు. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం సెక్యూరిటీ కవర్ ఉన్న వాళ్ళు, ఎగ్జిస్టింగ్ మినిస్టర్స్, ఎంపీస్, ఎమ్మెల్యేస్ ఇట్లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా వారు నియమించుకోవడానికి ఇప్పటికే చెప్పడం జరిగింది. సో వారందరూ కూడా ఏజెంట్లని నియమించుకోవడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్లు మిగతా ఏర్పాట్లన్నీ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్లకు వివరించడం జరిగింది. కంటెస్టింగ్ క్యాండిడేట్లు కూడా ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లో స్ట్రాంగ్ రూమ్స్ నుంచి వచ్చేటటువంటి ఫీడ్ అంతా చూస్తున్నారు. అట్లనే ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళి చూపెట్టడం కూడా జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించిన అన్ని చర్యలు ఇప్పటికే తీసుకొని ఉన్నాం కాబట్టి రిమైనింగ్ ఏర్పాట్లలో వచ్చేటప్పటికి మనం ఈ పోలింగ్ డే కౌంటింగ్కి ముందు రోజు నుంచే మన 140 సెక్షన్ అంతా కూడా అమల్లో ఉంటుంది. అలానే లిక్కర్ షాపులన్నీ కూడా థర్డ్ ఈవినింగ్ నుంచే క్లోజ్ చేయడం కూడా జరుగుతుంది. ఎక్కడా కూడా ఈ క్రాకర్స్ ఇవన్నీ బంద్ చేయమని చెప్పాం. అండ్ క్యాండిడేట్స్కి అందరికీ కూడా ఇప్పటికే స్పష్టంగా తెలియజేశాం, ఏ రకమైన విక్టరీ ర్యాలీస్ కానీ ఇవన్నీ ఉండకూడదు అని. సో కాబట్టి వారందరూ కూడా మరొకసారి మనవి చేస్తున్నాం మీ ద్వారా. సో సిన్సియర్గా వీళ్ళన్నీ ఈ ఆదేశాలన్నీ కూడా పాటించవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. తర్వాత వీళ్ళు వచ్చిన క్యాండిడేట్లు, ఏజెంట్స్ కూడా వారు వారు నియమించుకున్న ఏజెంట్లందరూ కూడా ప్రాపర్గా ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి వారికి పార్కింగ్ కూడా అలాట్ చేయడం జరిగింది. పోలీస్ ఆఫీసర్స్ దానికి సంబంధించి నీట్గా సైనేజెస్ ఇవన్నీ కూడా పెట్టి గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడంటే అక్కడ పార్కింగ్లు, ఎక్కడంటే అక్కడ దిగడాలు ఉండదు. సో స్పెసిఫిక్గా మనం పాయింట్స్ ఫిక్స్ చేసిన దగ్గర అలైట్ అవుతారు. దిగిన తర్వాత వెహికల్స్ అన్నీ వెళ్ళి పార్కింగ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నిబంధనని తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. దాదాపుగా 400 to 500 meters మనం ముందే వెహికల్స్ అన్నీ కూడా ఆపుతాము. సో కాబట్టి అక్కడ నుంచి అందరూ వాక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఏ బ్లాక్ ఆ బ్లాక్ డైరెక్షన్స్ అన్నీ కూడా ఇస్తూ స్పష్టంగా తెలియజేయడం జరిగింది కాబట్టి ఎక్కడా కూడా ఈ వయలేషన్స్ జరగడానికి లేదు. అలానే మరొక విన్నపం ఏంటంటే అందరికీ చెప్పాం, కంటెస్టింగ్ క్యాండిడేట్లు కానీ ఏజెంట్లు కానీ ఎవరు కూడా కౌంటింగ్ స్టాఫ్ కూడా మొబైల్ ఫోన్స్ లోపలికి అలో లేదు. సో కాబట్టి ఆ బ్లాక్ ముందరే, కౌంటింగ్ చేసే బ్లాక్ ముందరే మన మొబైల్ ఎవరైనా ఉంటే అక్కడే తీసి పార్క్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ దాటి బ్లాక్లోకి ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ తీసుకొని వెళ్ళడానికి లేదు. సో దయచేసి ఇది స్ట్రిక్ట్గా క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్ కూడా డిసిప్లైన్ పాటించాల్సి ఉంటుంది. అట్లానే దాంతోపాటుగా లోపలికి ఈ ఐఫోన్లు, ఐప్యాడ్లు ఇట్లాంటివి ఏవి తీసుకొని వెళ్ళడానికి లేదు. కేవలం పేపరు, పెన్ను మాత్రమే అలో చేస్తాం, అది కూడా వైట్ పేపర్, పెన్ను. సో కాబట్టి ఈ ఇన్స్ట్రక్షన్స్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మన counting day arrangements collector sir చాలా డీటెయిల్గా చెప్పారు. పోలీస్ తరఫు నుండి ఆల్మోస్ట్ 2500 మెన్ అండ్ ఆఫీసర్స్తో ఒక డీటెయిల్డ్ కౌంటింగ్ డే బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో ప్రీ కౌంటింగ్ కంపోనెంట్ కూడా ఉంది. సో ఈ రోజు నుండి పికెట్లు, mobile parties, QRTs from 1 o'clock today వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఎక్కడ ఎక్కడ సెన్సిటివిటీ ఉంది దీని ప్రకారం. కౌంటింగ్ సెంటర్కి చూస్తే 3 లేయర్ సెక్యూరిటీ ఆల్రెడీ నడుస్తుంది as per the guidelines of Election Commission. Fourth layer కూడా ఆ రోజు యాడ్ చేయడం జరుగుతుంది.
డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి వాళ్ళు మాత్రమే మేము అలౌ చేస్తాము. అది కూడా రెగ్యులేషన్ కాజా టోల్ ప్లాజా దగ్గర నుండి ఎక్కడ సర్వీస్ లేన్కి ఎంటర్ అవుతారు, వెహికల్స్లో కూడా ఒక డ్రైవర్ తర్వాత ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి only they will be allowed. Remaining ఎవరు అక్కడ నుండి అలౌ చేయము. సో వెహికల్స్లో ఎక్స్ట్రా ఎవరు రాకూడదు. వచ్చిన తర్వాత డెసిగ్నేటెడ్ పార్కింగ్, అలైటింగ్ పాయింట్స్ అన్నీ పెట్టాము. సిమిలర్లీ ఎక్కడ ఎక్కడ లా అండ్ ఆర్డర్ వైజ్ కూడా total 115 pickets, 70 mobile parties, 56 check posts, 28 QRTs, special striking force, striking force, then reserve force కూడా పెట్టేసి ఉన్నాము. కలెక్టర్ సార్ ఆల్రెడీ చాలా క్లియర్గా చెప్పారు, section 144 and section 30 of Police Act will be in force. తర్వాత డ్రై డే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. త్రూ మీడియా మేము గుంటూరు పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. పోలింగ్ డే రోజు కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. అందరూ మీడియా కూడా పబ్లిక్ కూడా కోఆపరేట్ చేశారు. We expect same kind of cooperation on counting day also. ఈ రోజు కూడా ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఇప్పుడు కూడా మీరు సెలబ్రేట్ చేయాలి అంటే మీ ఫ్యామిలీతో, మీ కుటుంబంతో, బంధువులతో ఇంట్లో చేయండి. There are no processions, rallies allowed on the streets. ఒకసారి ఎంసీసీ అయిపోయిన తర్వాత once these sections are removed, as and when planned they can have their public meetings and rallies, but on 4th and till MCC in force there are no processions and rallies are allowed. ఎవరైనా దాన్ని వాయిలేట్ చేస్తే మేము స్ట్రాంగ్ సెక్షన్ పెట్టాల్సిందే వస్తుంది, రిమాండ్ చేయాల్సిందే వస్తుంది. సిమిలర్లీ ఎవరు ఎవరు trouble mongers or rowdy sheeters or whosoever was involved during polling day incident, మన దగ్గర ఏమి ఎక్కడైనా మేజర్ సంఘటన జరగలేదు, కానీ చిన్న చిన్న ఆల్టర్కేషన్ ఎక్కడ వాద వివాదం జరిగింది, వాళ్ళ పైన కూడా దృష్టి పెట్టేసి ఉన్నాము. అవసరం ఉంటే వాళ్ళని కూడా ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తాము. Again, I would like to thank media for their cooperation they extended on the polling day. We expect the same cooperation from you on counting day also. Thank you. ఏజెంట్స్కి election commission తరఫు నుండి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాంట్లో పోలీస్ వెరిఫికేషన్ ఎలాంటి లేదు. Collector sir and me have requested not to involve any people who are likely to create trouble or have criminal antecedent for as counting agents. పెడితే ఇక్కడ ఇది ఒకటి చేస్తే sufficient law and order force, lifting party పెట్టేసాము. వెంటనే పికప్ చేసుకుని స్టేషన్కి తీసుకువెళ్తాము, రిమాండ్ పెడతాము. But we are hoping, even candidates have assured us that no such people will come and complete counting process will be a peaceful process as per Election Commission guidelines. Thank you.